ట్రైన్లో ప్రయాణం చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యాప్ ఇది. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్సిగో డాట్ కామ్ వాళ్ళది ఇండియన్ rail పిఎన్ఆర్ స్టేటస్ అని ఇది ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను. ఎలా పనిచేస్తుంది, చాలా ఉపయోగాలు ఉన్నాయి దీంట్లో. ప్రతి ఒక్కటి ఇందులోనే తెలుసుకోవచ్చు. ఓపెన్ చేశాక ఎవ్రీథింగ్ ఇందులోనే ఉంటాయి. సెట్టింగ్స్లోకి వెళ్ళి మీ భాష కావాలంటే మార్చుకోవచ్చు. ఇంగ్లీషు, తెలుగు, నేను తెలుగు పెట్టాను చాలామందికి అర్థం కావడం కోసం. ఇంగ్లీష్ కావాలన్నా, హిందీ కావాలన్నా, ఏ భాష కావాలన్నా మార్చుకోవచ్చు. కన్నడం, తమిళ్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు కావాల్సిన భాష సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్రైన్స్ ఎలా సెర్చ్ చేయాలో ఇక్కడ పైన రైట్ సైడ్ ఉంది చూడండి, అది క్లిక్ చేయండి. రైల్వే శోధన అనేది సెర్చ్ ట్రైన్స్, ఎక్కడి నుంచి ఎక్కడికి. ప్రస్తుతానికి నేను నెల్లూరు నుంచి టైప్ చేశాను చూడండి. నెల్లూరు నుంచి ఎక్కడికి వెళ్ళాలి, సికింద్రాబాద్, ఏదో ఏ ఊరు కావాలో ఆ ఊరు టైప్ చేయాలి. ఇక్కడ దానికి సంబంధించిన ట్రైన్స్ అన్నీ వస్తాయి. ఏ డేట్ కావాలో సెట్ చేసుకోవచ్చు. అక్కడ గ్రీన్ లైన్లో ఉండేవి అవైలబిలిటీ ఉన్నట్టు టికెట్స్ ఉన్నాయన్నమాట. ఎన్ని టికెట్స్ ఉన్నాయి ఆ డేట్కి అనేది అక్కడ చూపిస్తుంది. లేదంటే అక్కడే సెర్చ్ కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. సెర్చ్ చేస్తే ఎక్కడ ఉన్నాయో లేవో అనేది అక్కడ లిస్ట్ చూపిస్తుంది. లేదా పేరు తెలియకపోతే ఏదైనా నెంబర్తో టైప్ చేసి కూడా మనం train ఏ train కావాలో సెర్చ్ చేసుకోవచ్చు. train నెంబర్ ఉంటే నెంబర్ చేసుకోవచ్చు, లేదా మనం ఎక్కడి నుంచి ఎక్కడ కావాలనేది ఆడైనా చేసుకోవచ్చు. రెండు విధాలు చేయొచ్చు అనమాట. ఈ డేట్లో ఏ డేట్లో మనకి సీట్స్ ఉన్నాయా లేదనేది వివరం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మేలో చూసామంటే చూడండి, అక్కడ మనకి ఏ డేట్లో టికెట్స్ ఉన్నాయనేది అక్కడ గ్రీన్ గ్రీన్ చూపిస్తుంది చూడండి. ఒకటి నుంచి పది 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 పదకొండు దాకా ఉన్నాయి. ఏ తేదీలో ఎన్ని టికెట్లు అనేది అక్కడే మనకి డిస్ప్లే చూపిస్తుంది. అట్లా మనం ఏ డేట్ కావాలో సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. మనకి లైవ్ స్పాట్ train ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటే రైలు స్థితి అనేది స్పాట్ train అన్నమాట. అంటే మనం మన వాళ్ళు ఎవరైనా వస్తున్నారు, అది ఎక్కడుందో తెలుసుకోవాలి కదా మనం. ఆ నెంబరు ఆ train కొంచెం టైప్ చేయవలసి అనుకోండి. చూడండి స్పాట్, నేను ఇప్పుడు లైవ్ రికార్డింగ్ చేసే టైంలో పినాకిని ఎక్కడ ఉంది అనేది మనం ఎక్కడ స్పాట్ చూపిస్తుంది. కొంచెం ఇంచుమించు అటు ఇటు ఉండొచ్చు, ఎగ్జాక్ట్లీ కాకపోయినా కాస్త అయినా మనకు ఐడియా అనేది ఉంటుంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు కావచ్చు కదా, అయినా మనకి ఎక్కడ ఉందో తెలుస్తుంది.
జీపీఎస్ ఆధారంగా పనిచేసింది అన్నమాట. నెక్స్ట్ మనకి ఆఫ్లైన్ రూట్ కావాలంటే మనం దీంట్లోనే సెట్ చేసుకొని చేసుకోవచ్చు. నెట్ లేనప్పుడు ఉపయోగించుకోవచ్చు, అది దానికి ఉపయోగపడుతుంది. Local trains and metro trains అంటే చెన్నై, ముంబై, హైదరాబాద్ లాంటి సిటీస్లో ఏ ట్రైన్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ టైమింగ్స్ ఉన్నాయనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఉదాహరణకి చెన్నై తీసుకుంటే చూడండి, ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్ వరకు ఏ ట్రైన్స్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని స్టాపింగ్స్ ఉంటాయి అనేది కూడా వివరాలు ఇక్కడ మనకు అన్నీ తెలుస్తాయి. ఇలా మొత్తం సమాచారం ఇక్కడ చూసుకోవచ్చు. ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి అంటే ఎగ్జాంపుల్ మీరు ఎక్కడ ఏ ఊర్లో ఉన్నారో ఆ స్టేషన్ నుంచి ఏ ఏ ట్రైన్స్ ప్రస్తుతం ప్రజెంట్ ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి నేను నెల్లూరులో ఉన్నాను అనుకోండి, నెల్లూరు ట్రైన్స్ అనేది చేస్తే ఆ నెల్లూరు నుంచి ఏ ట్రైన్స్ ఉన్నాయనేది ప్రస్తుతం ఏ ట్రైన్స్ అనేది మనకు లైవ్ ఇక్కడ చూపించేస్తుంది. నెక్స్ట్ స్టేషన్కి వేరే స్టేషన్కి ఆడికి వెళ్ళాలనుకున్నాం, అక్కడ క్లిక్ చేస్తామంటే ఆ వివరాలు కూడా మనకి లైవ్ ప్రజెంట్ ఏవేవి ఉన్నాయనేది తెలిసిపోతుంది. ఇప్పుడు నేను రికార్డింగ్ చేసే టైంకి ఆ ట్రైన్స్ ఉన్నాయన్నమాట. అలారం కూడా సెట్ చేసుకోవచ్చు. మీరు నిద్రపోయే భయం ఉందనుకోండి, అలారం సెట్ చేసుకున్నారంటే నెట్ ఆన్లో ఉండాలైతే ఐదు నిమిషాలు పది నిమిషాల ముందు అనేది మనకి అలారం ప్లే అవుతుంది. అయితే ఇది నమ్ముకోవడం అంత మంచి పని కాదు, మీరు జాగ్రత్తలో ఉండడం మంచిది. నెట్ పోయిందనుకోండి అప్పుడు ఇబ్బంది కదా. మీ సీట్ ఎక్కడుందో తెలుసుకోవడం ఇలా, కోచ్ ఎక్కడ వస్తుంది, మీ రిజర్వేషన్ ఉంది, ఏ కోచ్ ఎక్కడ అనేది ఎన్నో నెంబర్ పెట్టెలో ఉంటుంది, అక్కడ సీటు మీ సీటు ఎక్కడ వస్తుంది అనేది తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ఒక కోచ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మీకు వచ్చిన కోచ్ ఏదో సెవెన్ ఫైవ్ ఏదో అనుకోండి, ఆ కోచ్ సెలెక్ట్ చేస్తే ఆ కోచ్లో మీ సీట్ ఎక్కడ, నెంబర్ వన్ ఎక్కడ ఉంటుంది, అప్పర్ బెర్త్ మిడిల్ బెర్త్, అక్కడ రెడ్ లైన్లో వైట్ లైన్స్ ఉన్నాయి కదా, upper berth middle berth lower berth side ఇలా లిస్ట్ అన్నీ ఉంటుంది. ఆ నెంబర్ చూసి మీకు ఎక్కడ అనేది కరెక్ట్గా ఐడెంటిఫై అయిపోద్ది. మనం ఎక్కడ సీట్ అయితే కొన్ని పరిగెత్తి చూడాల్సిన అవసరం కూడా లేదు.
టికెట్ క్యాన్సిల్ చేస్తే మనకి రిటర్న్ అమౌంట్ ఎంత వస్తుందో ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనం డేటు అమౌంట్ సెట్ చేసామంటే ఇక్కడ మనకి కనీస ఛార్జీలు పోను మిగతా రిటర్న్ మనకి ఎంత వస్తుందో ఏసీ కానివ్వండి, నాన్ ఏసీ కానివ్వండి, స్లీపర్ క్లాస్ కానివ్వండి, ఏ క్లాస్ అనేది మనం అక్కడ చేస్తే క్యాల్కులేట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఉంటుందన్నమాట. మనకి ఎంత వస్తుందో ఏందనేది ఐడియా ఉండదు కదా, కష్టం కదా. ఈ క్యాల్కులేటర్లో ఏంటంటే మనం ఆడ సెట్ చేసామంటే డేటు అంటే బయలుదేరే ఎన్ని గంటల ముందుకు ఎంత కట్ అవుతుంది, ఇప్పుడు చేసుకుంటే ఎంత అవుతుంది అనేది ప్రతి డేట్కి వాటికి అన్నిటికీ వివరంగా ఉంటుంది అన్నమాట. క్లాసు, అమౌంట్, ఎంతమంది అనేది అక్కడ మొత్తం మనం టైప్ చేసామంటే చూడండి, ఎగ్జాంపుల్ నేను ఒక టికెట్కి చేశాను. ఒక టికెట్కి ఎంత పోతుంది అనేది అక్కడ ఎంత కట్ అవుతుంది, మనకి రిటర్న్ ఎంత వస్తుంది, ఒకరోజు ముందు అయితే ఎంత, పది రోజుల ముందు అయితే ఎంత, నాలుగు గంటల ముందు అయితే ఎంత అనేది. వైఫై ఎనేబుల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కొన్ని స్టేషన్స్లో ఫ్రీ వైఫై ఉంటుంది, ఎలా అది ఎనేబుల్ చేసుకోవాలో చూద్దాం. మనం వైఫై సెట్టింగ్స్లోకి వెళ్ళి step one, step two, step three అనేది ఇక్కడ అక్కడే చూపిస్తుంది. దాని ప్రకారం మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. ఉచిత వైఫై వాడుకోవచ్చు అనమాట. మనకు ఆ పాస్వర్డ్ వస్తుంది, ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసుకుంటే ఫ్రీగా వైఫై వాడుకోవచ్చు. బుకింగ్, మనకి బుకింగ్ చూసుకోవాలనుకుంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్ అవుతుంది బుకింగ్ అనేది మనకి ఇక్కడ వివరం చూపిస్తుంది. బుకింగ్ ఆల్రెడీ ప్రారంభమైంది. ఊరికి నేను ఒక ఉదాహరణ కోసం చూశాను. లాస్ట్ డేట్ ఎప్పటికి బుకింగ్ చేసుకున్న వివరం కూడా ఇక్కడే చూపిస్తుంది అనమాట. అది బుకింగ్కి సంబంధించిన వివరాలు ఏ ట్రైన్కైనా సరే. షెడ్యూల్స్ చూసుకుందాం. ఇప్పుడు ట్రైన్స్ షెడ్యూల్స్ మారుస్తాయి కదా, షెడ్యూల్ చేసినవి వివరాలన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. కొన్ని ట్రైన్స్ రద్దు చేస్తారు కొన్ని సందర్భాల్లో. అప్పుడు ఏ ఏ ట్రైన్స్ రద్దు చేస్తారు, ఏ డేట్ అనేది మనం ఆడ డేట్ సెట్ చేసుకొని రద్దు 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 కాబడిన ట్రైన్స్ అన్నింటినీ ఇక్కడ చూసుకోవచ్చు మనం. కొన్ని సందర్భాల్లో ట్రైన్స్ వేరే వేరే రూట్లోకి మార్చబడతాయి. అవి ఎలా మార్చే, ఏ ట్రైన్స్ మార్చేవి అనేది, ఏ రూట్లోకి మార్చే అనేది ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇంకా మిగతా మొత్తం హెల్ప్ లైన్స్ మొత్తం ట్రైన్కి సంబంధించిన హెల్ప్ లైన్ మొత్తం చూడాలంటే ఇక్కడే చూసుకోవచ్చు. హెల్ప్ లైన్ సమాచారం ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. చూడండి, మొత్తం అన్ని కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉంటాయి. టోటల్ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసేవి, ఎమర్జెన్సీ నెంబర్స్ కానివ్వండి, ఇంపార్టెంట్ వెబ్సైట్ లింక్స్ కూడా ఇక్కడే ఉంటాయి. ఐఆర్సిటీసీ మనం లింక్ డైరెక్ట్ ఆ సైట్కి ఆ లింక్ క్లిక్ చేస్తే అక్కడికి వెళ్ళిపోవచ్చు. train టికెట్స్ కానివ్వండి, విమానం టికెట్స్ కానివ్వండి, అన్నీ బుక్ చేసుకునేదానికి. రైల్వే సమాచారం మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడే చూసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, దాని వివరాలన్నీ ఇక్కడ ఉంటాయి. మనకు రైలు గురించి సందేహాలు కొన్ని ఉంటాయి. రైల్వే వెయిటింగ్ లిస్ట్ ఏంది, వెయిటింగ్ లిస్ట్ ఏంది, ఆ రైల్వే అంటే ఏంది, ఆ కోడ్స్ అనేది మనకు తెలియదు. అవన్నీ ఇక్కడ చూసుకోవచ్చు మనం. Question and answers, train questions and answers అనే ఆప్షన్స్లోకి వెళ్ళి అక్కడ చూసుకోవచ్చు. మనకి ఇవన్నీ సెట్టింగ్స్లోనే ఉంటాయి లిస్ట్ మొత్తం. చూడండి, ఆ అబ్జర్వేషన్స్ అన్ని మనకు తెలియదు కదా. డబ్ల్యూఎల్ అంటే వెయిటింగ్ లిస్టు, ఫుల్ హెడ్ కోట అంటారు, అవేంది, అవన్నీ మొత్తం వివరాలన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. ట్రైనింగ్కి సంబంధించిన చిట్కాలు ఉంటాయి మనకి. తత్కాల్ బుక్ చేసుకునేటప్పుడు ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది ఇక్కడ ఐడెంటిఫై చేసుకోవచ్చు మనం. ఎలా ఈజీగా మనం తత్కాల్ చేసుకోవచ్చు, కొన్ని కొన్ని చిట్కాలన్నీ ఇక్కడ పొందుపరచబడి ఉంటాయి. భారతదేశంలోని రైళ్ళకి అన్నిటికి సంబంధించిన వార్తలన్నీ ఇక్కడి నుంచే చూసుకోవచ్చు మనం. మనం ఏదో పత్రికల్లోకి వెళ్ళి చూస్తాం కదా, అలా కాకుండా ఈ యాప్లోనే మొత్తం ఎక్కడెక్కడ ఏ ట్రైన్స్ మార్చారు, వాటి వివరాలు ఏంది, వాటి డీటెయిల్స్ అన్నీ వార్తలుగా ఇక్కడ చూసుకోవచ్చు. పిఎన్ఆర్ స్టేటస్ ఏంది, ప్రతి ఒక్కటి అన్నీ మనకి ఈ యాప్లోనే దొరుకుతాయి. లైవ్ స్పాట్ కాడ నుంచి ఎక్కడి బుక్ చేయాలి, లేదా అక్కడి నుంచి మనం బుక్ చేసుకోవడానికి కూడా ఆ లింక్ ఆ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్ ఐఆర్సిటీసీకి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ ఉంటే రైల్వే సమాచారం మొత్తం మన జేబులో ఉన్నట్టే లెక్క. రూమ్స్ ఏదైనా బుక్ చేసుకోవాలన్నా ఇక్కడే క్లిక్ చేసుకొని క్యాబ్స్ కానీ అన్నీ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.